హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మల్లీశ్వరి. ఈరోజు మీకు జుట్టు హెల్తీగా ఉండే ఆయిల్ని రెడీ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మన ఇంట్లో దొరికే ఐటమ్స్ మాత్రమే. నేనైతే ఈ ఆయిల్నే ఎక్కువ యూస్ చేస్తుంటాను. ఓకే, మరి ఎలా చేయాలో చూసేద్దామా? దీనికి మందార పువ్వులు కావాలి. మీకు ఎన్ని అవైలబిలిటీలో ఉంటే అన్ని తీసుకోవచ్చు. మీకు కావాలంటే మందార ఆకులు కూడా వేసుకోవచ్చు. తర్వాత అలోవెరా అంటే కలబందని తీసుకొని బాగా క్లీన్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేనైతే అలోవెరా వేస్తున్నాను, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి, ఎందుకంటే త్వరగా కుక్ అవుతాయి కాబట్టి. తర్వాత కరివేపాకును వేసుకోవాలి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పది రెబ్బల వరకు తీసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను. మీకు కావాలంటే చిన్న ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, అవి ఇంకా మంచిది. టేబుల్ స్పూన్ల మెంతులు తీసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మందార పువ్వు కాడ మరియు మధ్యలో ఉండే ఈ పార్ట్ని తీసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక లీటరు కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. అలాగే కాల్ లీటరు ఆలివ్ ఆయిల్ని తీసుకున్నాను. ఇక్కడ ఆలివ్ ఆయిల్ లేకపోతే స్కిప్ చేయొచ్చు, దీని ప్లేస్లో ఆముదాన్ని తీసుకోవచ్చు. క్వాంటిటీ ఎంతైనా తీసుకోవచ్చు, పర్వాలేదు. ఇలా ఆయిల్ని ఒక వెడల్పాటి గిన్నెలో తీసుకోవాలి. ఆయిల్ని గిన్నెలో పోసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లో మనం రెడీ చేసి పెట్టుకున్న ఐటమ్స్ అన్నీ వేసుకోవాలి. మనం వేసే ఐటమ్స్ మొత్తం జుట్టుని హెల్తీగా ఉంచుతాయి, అలాగే సిల్కీగా కూడా ఉంచుతాయి. మెంతులు, ఆనియన్స్, అలోవెరా, అలాగే కరివేపాకు, అలాగే మందార పూలు కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ కూడా నిదానంగా వేసుకోవాలి, లేకపోతే నూనె బయటపడే ఛాన్స్ ఉంది. ఏ మందార పూలైనా పర్వాలేదండి, మీ దగ్గరలో ఏవి అవైలబిలిటీలో ఉంటే అవి తీసుకొని వాడుకోవచ్చు. నాకు ఇవి దొరికాయి, అందుకే నేను ఇవి వేస్తున్నాను. ఇలా మందార పూలు అన్నీ కూడా వేసుకున్న తర్వాత ఆయిల్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని మాత్రం మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూనే ఉండాలి, ఎందుకంటే పొంగిపోయే ఛాన్స్ ఉంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్ పెడితే పొంగిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకోవడం వల్ల అన్నీ కూడా ఈక్వల్గా కుక్ అవుతాయి. ఇలా ఆయిల్ని మనం రెడీ చేసుకుంటే ఆయిల్ మాత్రం న్యాచురల్గా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. జుట్టు కూడా హెల్తీగా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. నేను ఇక్కడ కోకోనట్ ఆయిల్ కూడా మిల్లు దగ్గర నుంచే తీసుకొచ్చాను. చూసారు కదా, ఇలా ఐటమ్స్ అన్నీ ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసి పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా అరగంట సేపు పడుతుంది. చూసారు కదా ఎంత బాగుందో ఆయిల్, అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇది చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న ఆయిల్ని ఏదైనా కంటైనర్లో తీసుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలి. Please like, share, subscribe. Thank you for watching.